ప్లాట్ కొనడమే కాదు, ప్లాట్ కొన్నాక మనకి మనశ్శాంతి ఉండాలి. రేపు పొద్దున ఆ ప్లాట్ ద్వారా మనకు కొంత ప్రాఫిట్ వచ్చినట్టు ఉండాలి. హాయ్ అండి, నేను మీ Ravula Sudhakar. Welcome to Mahanagar Properties and Constructions. We deal genuine properties only. If you want buy or sell properties in Hyderabad and surroundings, please feel free to contact me. అదేవిధంగా హైదరాబాద్లో మీకు ప్లాట్ ఉండి అందులో మీ డ్రీమ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా, లేకపోతే ఆల్రెడీ గ్రౌండ్ ఫ్లోర్ హౌస్ ఉండి G+1, 2, 3 floors construction చేసుకోవాలన్నా you can contact me. So ఈరోజు వచ్చేసి మన టాపిక్ ప్లాట్ కొనే ముందు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు. సో చాలా మందికి ప్లాట్ కొనాలని ఉంటుంది, బట్ కొనే ముందట ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలో తెలియదు. సో ఆ జాగ్రత్తలు తీసుకోవడం తెలియక చాలా మంది మోసపోతూ ఉంటారు. సో కాబట్టి ఈరోజు మనము ఒక ప్లాట్ కొనే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. సో ప్రతి ఒక్కరూ ప్లాట్ కొనేటప్పుడు కంపల్సరీ కూడా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ప్లస్ కొంత చెక్ లిస్ట్ పెట్టుకోవాలి. ఆ చెక్ లిస్ట్ పెట్టుకొని ఆ చెక్ లిస్ట్ ప్రకారంగా మన ప్లాట్ కి సంబంధించిన డీటెయిల్స్ అన్నింటినీ చెక్ చేసుకుంటూ వెళ్ళాలి. సో ఇట్లా ఈ చెక్ లిస్ట్ పెట్టుకొని ప్లాట్ కొనడం వల్ల మనకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా మన ప్రాపర్టీ మనకి ఉంటది. సో మరి ఈ చెక్ లిస్ట్ ఏంటంటే ప్లాట్ కొనే ముందు మన ముందు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. సో ప్రతి ఒక్కటి మనం ఒకటి ఈ విధంగా ఫస్ట్ పాయింట్ వచ్చేసి మనం ఈసీ. సో ఎవరైతే ప్లాట్ కొనాలనుకుంటున్నారో కంపల్సరీ దానికి ఒక ఈసీ తీయాలి. లేదు అంటే సబ్ రిజిస్టర్ ఆఫీస్ దొరుకుతుంది. సో ఈసీలో మనకి ఏం తెలుస్తుంది? సో ఈ ఈసీలో ఆ ప్లాట్ సంబంధించి హిస్టరీ తెలుస్తుంది. హిస్టరీ ఇన్ the sense మా ఈ ప్లాట్ ప్రజెంట్ ఎవరి పేరు మీద ఉంది, దానికన్నా ముందు ఇంకెవరి పేరు మీద ఉంది, సో దానికన్నా ముందు ఇంకెవరి పేరు మీద ఉంది. సో ఈ విధంగా మనకి ఎవరి పేరు మీద ఉంది, ఎవరి పేరు మీద నుండి వస్తుంది, ప్రజెంట్ ఎవరి పేరు మీద ఉంది, ఎవరి పేరు మీద నుండి మనం తీసుకోబోతున్నాం, ఇవన్నీ డీటెయిల్ విషయాలన్నీ ఈ ఈసీ ద్వారా మనం తెలుసుకోవచ్చు. సో కాబట్టి ప్లాట్ కొనే ముందు కంపల్సరీ ఒక ఈసీ తీయండి. ఈసీ తీసి దాన్ని ప్రతి ఒక్కరు క్షుణ్ణంగా చెక్ చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి ఫేసింగ్. ఫేసింగ్ ఇది ఫేసింగ్ కొన్ని ప్లేస్లలో ఏంటంటే నేను చాలా లేఅవుట్లు అబ్జర్వ్ చేసినాను. వెస్ట్ ఫేస్ ఉంటది, అందులో చూస్తేనేమో నార్త్ ఫేస్ చూస్తుంది. ఫిజికల్ గా చూస్తేనేమో వెస్ట్ ఫేస్ ఉంటది, బట్ యాజ్ పర్ డాక్యుమెంట్ చూస్తేనేమో అది నార్త్ ఫేస్ ఉంటది. సో ఇది డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంది. సో కంపల్సరీ మీరు ఫిజికల్ గా వెళ్ళేసి అక్కడ మీరు కంపాస్ పట్టుకుని, మీ మొబైల్ కంపాస్ ఉంటది, కంపాస్ పట్టుకొని కంపల్సరీ అది ఫేసింగ్ ఏది, ఈస్ట్ ఉందా, నార్త్ ఉందా, వెస్ట్ ఉందా, సౌత్ ఉందా చెక్ చేసుకోండి. బట్ చాలా మటుకు కొన్ని లేఅవుట్స్ చాలా మటుకు మోస్ట్ ఆఫ్ the 90% layouts ఎట్లా ఉంటాయంటే మీరు కంపాస్ పెట్టి చెక్ చేసుకుంటే ఒక 70% వరకు ఈస్ట్ కనబడుతుంది, 70% వెస్ట్ కనబడుతుంది. సో అట్లా ఉంటే పర్లేదు. బట్ అది కాకుండా మొత్తానికి మొత్తం వెస్ట్ ఉంటే అక్కడ నార్త్ కనబడుతుంది, ఇక్కడ నార్త్ ఉంటే వెస్ట్ కనబడుతుంది. సో కాబట్టి కంపల్సరీ మీరు ఫేసింగ్ కూడా చెక్ చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి ప్లాట్ డైమెన్షన్స్. సో ఈ ప్లాట్ అండ్ డైమెన్షన్స్ అంటే ప్లాట్ సైజ్. ఎగ్జాంపుల్ ఒక 200 స్క్వేర్ యార్డ్ తీసుకుందాం, 36 by 50 size ఉంది as per document. So physical గా టేప్ పట్టుకొని ఇక్కడ కొలవండి కంపల్సరీ. సో ముందు వెడల్పు అండ్ అడ్డము వెడల్పు కొలిస్తే మనకి క్లియర్ తెలుస్తుంది. కొన్ని కొన్ని సందర్భాలు ఏమవుతుంది అంటే కొంతమంది ఆల్రెడీ అన్ని ఇల్లులు అయిపోయినా కాలనీ అయిపోయింది అనుకోండి, సో మెల్లమెల్ల కొంత కొంత ఒక 1 ఇంచు 1 ఇంచు ఎంక్రోచ్ చేసుకుంటూ వస్తారు. ఆ విధంగా చూసుకుంటే ఒక ఫీటు 2 ఫీట్లు లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. సో కాబట్టి కంపల్సరీ టేప్ పట్టుకొని మెజర్మెంట్ చేసుకోండి. మీరు కొనబోతూ వీలైతే ఓనర్ కూడా రమ్మనండి, లేదంటే మీరే ఫస్ట్ ఫిజికల్ చెక్ చేసుకొని టేప్ బట్టి అలా తేడాలు ఏమైనా ఉంటే అప్పుడు you can approach to ఓనర్ని. అదొకటి కంపల్సరీ చెక్ చేసుకోండి మన ప్లాట్ యొక్క డైమెన్షన్స్. సో అదేవిధంగా నెక్స్ట్ ప్రొహిబిటల్ లిస్ట్. ప్రొహిబిటల్ లిస్ట్, ఈ ప్రొహిబిటల్ లిస్ట్ లో చాలా ఉంటది. ప్రొహిబిటల్ అంటే ఆ సర్వే నెంబర్ ప్రొహిబిట్ లో ఉండొచ్చు, లేదా ఆ ప్లాట్ ఏమైనా ప్రొహిబిట్ లో ఉండొచ్చు. సో ఈ ప్రొహిబిటల్ లిస్ట్ ఎక్కడ తెలుసుకోవచ్చు అంటే మనము సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి వెళ్తే ఈ ప్రొహిబిటల్ లిస్ట్ మనకు దొరుకుతుంది. ఎగ్జాంపుల్ మీరు మనము బోడుప్పల్ సంబంధించిన ప్రొహిబిటల్ లిస్ట్ కావాలంటే మనకి సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి వెళ్తే వాళ్ళ దగ్గర ప్రొహిబిటల్ లిస్ట్ ఉంటుంది, అది ఏమంటే ఇస్తారు. సో దానిలో చెక్ చేసుకొని ఈ ప్లాట్ కానీ లేదా ఈ సర్వే నెంబర్ కానీ అందులో ప్రొహిబిట్ లిస్ట్ ఏమైనా ఉందా మనం చెక్ చేసుకోవాలి కంపల్సరీ. సో అదేవిధంగా next road width. Road width ఏంటంటే కొన్ని కొన్ని ప్లేస్ సందర్భాలు ఏమవుతుందంటే అక్కడ 30 ఫీట్ బాండ్ మన డాక్యుమెంట్ సేల్డీలో 30 ఫీట్ రోడ్ ఉంటుంది, బట్ యాక్చువల్ అక్కడ 25 ఉండొచ్చు, 27 ఉండొచ్చు. బట్ ఇది కూడా ఒకసారి కరెక్ట్గా చెక్ చేసుకోవాలి మనం రోడ్డు విడ్త్ కూడా. అదేవిధంగా వక్ఫ్ బోర్డు, ఈ ప్రాపర్టీ ఏమన్నా వక్ఫ్ బోర్డు లో ఉందండి. సో చాలా మందికి ఈ మధ్య వక్ఫ్ బోర్డు ప్రాపర్టీ అనేది చాలా మంది చాలా ఏరియాలు కొనేసుకున్నారు ఆల్రెడీ. ఒకప్పుడు గవర్నమెంటే వాటికి పర్మిషన్ ఇచ్చింది, ఎల్ఆర్ఎస్ ఇచ్చింది, కన్స్ట్రక్షన్ పర్మిషన్ ఇచ్చింది, హౌస్ నెంబర్ ఇచ్చింది, నల్ల కనెక్షన్ ఇచ్చింది, రోడ్లు వేసిండ్లు, డ్రైనేజ్ ఇచ్చింది, అన్ని వేసింది గవర్నమెంటే. బట్ ఇప్పుడు చూస్తే అవన్నీ వక్ఫ్ బోర్డు లో ఉన్నాయి. సో ఇది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇది కూడా ఈ ఇన్ఫర్మేషన్ ఎక్కడ దొరుకుతుంది అంటే సబ్ రిజిస్టర్ ఆఫీస్ లో దొరుకుతుంది మనకి. FTL or buffer zone. So కొన్ని నియర్ బై ఎక్కడైతే చెరువులు ఉంటాయో ఆ చెరువుల చుట్టుపక్కల లేఅవుట్లు అయి ఉంటాయి, ఆల్రెడీ ఇల్లులు కట్టుకొని ఉంటారు చాలా మంది. బట్ కొన్ని ఎఫ్టిఎల్ జోన్, ఎఫ్టిఎల్ కింద ఉండొచ్చు, లేదా ఎఫ్టిఎల్ తర్వాత బఫర్ జోన్ కింద ఉండొచ్చు. సో అది ఫిజికల్ మీరు ఎక్కడికి వెళ్ళి ఆ చుట్టుపక్కల ఉన్న కాలనీ వాసులతో ఎంక్వైరీ చేసుకుంటే తెలుస్తుంది. లేదు అంటే కూడా మీకు ఎస్ఆర్ఓ పోతే కూడా ఈ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది, ఎఫ్టిఎల్ ఉందా లేకపోతే బఫర్ జోన్ ఉందా కూడా తెలిసిపోతుంది. లేదంటే మీరు హెచ్ఎండిఏ కింద వస్తే, బట్ మీరు హైదరాబాద్ కాదు అవుట్ ఆఫ్ హైదరాబాద్ అనుకోండి, మీరు పర్టికులర్ ఆ గ్రామ పంచాయతీ సంబంధించిన మున్సిపాలిటీ సంబంధించిన వెళ్తే కూడా మనకు ఆ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. లేదంటే హైదరాబాద్ అయితేనేమో మీరు హెచ్ఎండి ఆఫీస్కి వెళ్తే అది ఫుల్ డీటెయిల్స్ తెలిసిపోతుంది. జోన్, ఈ జోన్ వచ్చేసి మనకి హైదరాబాద్ తీసుకుంటే డిఫరెంట్ డిఫరెంట్ జోన్స్ ఉన్నాయి, R1 zone, R2, R3, R4 zones అని. సో మళ్ళీ ఇందులో వచ్చేసి కొన్ని ఇది మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ కింద ఉండొచ్చు, లేకపోతే ఇండస్ట్రియల్ జోన్ కింద ఉండొచ్చు, లేకపోతే ఫారెస్ట్ జోన్ కింద ఉండొచ్చు. ఇట్లా రకరకాల జోన్స్ ఉన్నాయి. సో ఈ జోన్ ఏ జోన్ కింద వస్తుంది, అర్బన్ జోన్ కింద ఉందా, రెసిడెన్షియల్ జోన్ కింద ఉందా, ఇండస్ట్రియల్ జోన్ కింద ఉందా, ఇవన్నీ కూడా మనము కంపల్సరీ చెక్ చేసుకోవాలి. ఇది ఒకసారి ఏంటంటే జోన్స్, ఇది రెసిడెన్షియల్ జోన్ ఉందా, లేకపోతే ఇండస్ట్రియల్ జోన్ ఉందా, మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ ఉందా, ఏ జోన్ లో ఉందా అనేది చెక్ చేసుకోండి. అది కూడా మనకి చాలా ఇంపార్టెంట్. పాస్బుక్, సో పాస్బుక్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. మనకి చాలా మటుకు హైదరాబాద్ లో హెచ్ఎండిఏ కానీ హుడా కానీ లేఅవుట్ కాకుండా మనకి పాత కాలంలో అంటే ఒక 10-15 ఇయర్స్ బ్యాక్ చేసిన లేఅవుట్ అన్ని కూడా దాదాపు జీపీ లేఅవుట్ ఉంటాయి, గ్రామ పంచాయతీ లేఅవుట్ ఉంటాయి హైదరాబాద్ చుట్టుపక్కల అంతా కూడా. సో అప్పుడు ఆ పాస్బుక్ కూడా చాలా ఇంపార్టెంట్ మనకి. ఈ పాస్బుక్ ప్రజెంట్ ఈ ల్యాండ్ ఎవరి పేరు మీద ఉంది, అదేవిధంగా అంతకుముందు ఎవరి పేరు మీద ఉంది అనేది కూడా మనం చెక్ చేసుకోవాలి. లేఅవుట్ కి బిఫోర్ ఇది అగ్రికల్చర్ ల్యాండ్ అయి ఉంటది. సో అదేవిధంగా అగ్రికల్చర్ ల్యాండ్ ఎవరిది అయిందో తెలుసుకోవాలి మనం. నెక్స్ట్ వచ్చేసి పహాని అడంగల్. ఈ పాస్బుక్ లో ఆ పర్టికులర్ సర్వే నెంబర్ లో ఈ ఎవరైతే ఈ పాస్బుక్ లో నేమ్ ఉందో ఆ నేమ్ ఉన్న వ్యక్తి ఈ పహానీలలో ఉన్నా కూడా చెక్ చేసుకోవాలి. ఆ సర్వే నెంబరు, ఆ సర్వే నెంబర్ లో తనకున్న విస్తీర్ణం ఏంటిది, ఎన్ని ఎకరాలు ఉంది, వాళ్ళ పేరు ఉన్నాయా లేదా, అవన్నీ కూడా మన పహానీ అడంగల్ దొరుకుతాయి. సో ఇవి చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకు స్పెల్లింగ్ మిస్టేక్స్. ఇది చాలా మంది అసలు జనరల్ పట్టించుకోరు, బట్ ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ఎప్పుడు ఇంపార్టెంట్ అంటే చాలా మంది చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ ఉన్నా కూడా బ్యాంక్ వాళ్ళు లోన్ ఇచ్చే అవకాశం ఉండదు. సో కొన్ని కొన్ని సందర్భాల్లో ఇట్లానే జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ స్పెల్లింగ్ మిస్టేక్స్ కూడా కంపల్సరీ మీరు చెక్ చేసుకోండి. సో ఆ స్పెల్లింగ్ మిస్టేక్స్ అంటే లాస్ట్ ఈవెన్ పాస్బుక్ లో నుండి లేకపోతే లింక్ డాక్యుమెంట్ లో పేరు కరెక్ట్ ఉందా, ఏమైనా స్పెల్లింగ్ ప్రభాకర్ ఉంటే ప్రభాకర్ రావు అని పడవచ్చు, ప్రభాకర్ రావు ఉంటే ఓన్లీ ఇక్కడ ప్రభాకర్ పడవచ్చు. ఇట్లా ఏదో చిన్న మిస్టేక్ కూడా జరిగి ఉండొచ్చు. బట్ కంపల్సరీ ఆ పాత లింక్ డాక్యుమెంట్స్ కాని నుండి మీరు మొత్తం స్పెల్లింగ్స్ కూడా చెక్ చేసుకోండి. అదేవిధంగా బౌండరీస్ ఏమైనా తప్పు పడినాయా? సో కొన్ని కొన్ని సందర్భాలు నేను చాలా చూశాను, ఈ బౌండరీస్ కూడా చాలా తప్పు పడతా ఉంటాయి. బౌండరీస్ ఎట్లా తప్పు పడతాయి అంటే మీకు ఇక్కడ నార్త్ సైడ్ రోడ్ ఉంటే అక్కడ వెస్ట్ పడవచ్చు, వెస్ట్ సైడ్ రోడ్ ఉంటే నార్త్ పడవచ్చు. బట్ లింక్ లో ఒకసారి ఈస్ట్ ఫేసింగ్ రోడ్ ఉంది, బట్ ఇప్పుడు వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ రోడ్ పడవచ్చు. సో ఇది టైపికల్ మిస్టేక్స్ కూడా పడే అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఈస్ట్ ఉన్నది వెస్ట్ పడవచ్చు కొన్ని కొన్నిసార్లు, లేకపోతే పక్కన ఇది 50, మన ప్లాట్ నెంబర్ 50 పక్కన 51 ఉండాలి, లేకపోతే ఇటు పక్కన 52 ఉండాలి. కొన్ని కొన్ని సందర్భంలో ఇక్కడ 61 పడవచ్చు, అది స్పెల్లింగ్ మిస్టేక్ పడవచ్చు, టైపికల్ మిస్టేక్ కూడా ఎర్రర్ కూడా ఉండొచ్చు. సో కాబట్టి ఈ బౌండరీస్ కూడా చెక్ చేసుకోండి. బౌండరీస్ కరెక్ట్ లేకపోతే మనకి లోన్కి వెళ్తే అప్పుడు ఇబ్బంది అవుతుంది. ఇదొకటి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎల్ఆర్ఎస్. సో ఎల్ఆర్ఎస్ అంటే లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్. ఈ స్కీమ్ ప్రకారంగా ఎక్కడైతే అనాథరైజ్డ్ లేఅవుట్స్ ఉంటాయో వాటిని రెగ్యులరైజ్ చేసుకోమని గవర్నమెంట్ మనకి కొంతకాలం కింద ఒక స్కీమ్ పెట్టింది. సో దాన్ని ఎల్ఆర్ఎస్ అంటారు. సో ఆ ఎల్ఆర్ఎస్ స్కీమ్ ప్రకారంగా వాళ్ళు దానికి ఎల్ఆర్ఎస్ ఏమైనా కట్టిందా అంటే టోటల్ కట్టిందా, లేకపోతే ఇనిషియల్ 1000 రూపీస్ 10,000 రూపీస్ కట్టి మాత్రమే ఉన్నారా. సో టోటల్ కట్టినా లేదా అని కూడా చెక్ చేసుకోండి. కొన్ని కొన్ని సందర్భాల్లో ఎలా కట్టినాం కట్టినాం అంటారు, బట్ కట్టింది ఏంటది, కొంతమంది ఓన్లీ 1000 రూపీస్ లేదా 10,000 రూపీస్ కట్టి ఉన్నారు, టోటల్ అమౌంట్ కట్టలేదు. బట్ వాళ్ళు ఏమనుకుంటారు, కట్టేసినామేమో అనుకుంటారు. బట్ అది కూడా చెక్ చేసుకోండి, ఎల్ఆర్ఎస్ టోటల్ పేమెంట్ అయిందా లేదా, లేకపోతే ఎక్కడన్నా పెండింగ్ ఉందా, ఉంటే ఎందుకు పెండింగ్ ఉంది, ఇవి కూడా చెక్ చేసుకోండి. ULC, urban land ceiling act, ఆ particular survey number urban land ceiling act ఏమైనా ఉందా. సో చుట్టూ మనకేంటంటే యాజ్ పర్ మనకి గవర్నమెంట్ యాక్ట్ ప్రకారంగా కొంత వ్యక్తికి ఇంత ల్యాండ్ మాత్రమే ఉండాలి, ఇన్ని ఎకరాలు మాత్రమే ఉండాలని ఒక యాక్ట్ ఉంది. సో దాని ప్రకారంగా ఏమన్నా ఆ యుఎల్సి ల్యాండ్ల కింద ఏమన్నా ఉందా అని కూడా చెక్ చేసుకోండి. అదొకటి. ఇది కూడా మీకు సబ్ రిజిస్ట్రార్కి వెళ్తే అక్కడ మనకి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. అదేవిధంగా court cases. So court cases చాలా మట్టుకి డీటెయిల్స్ కావాలంటే మన ఎస్ఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి కూడా చెక్ చేసుకోండి, కోర్టు కేసులు ఏమైనా ఉందా ఈ ల్యాండ్, అది కూడా ఒకటి చెక్ చేసుకోండి. అదేవిధంగా వీధి పోటు are road hitting. So చాలా మంది కొన్ని సందర్భాలు ఏమైతుందంటే నా ఎక్స్పీరియన్స్ ప్రకారంగా, సో చూస్తే ప్లాట్ బాగానే ఉంటుంది, ముందు సైడ్ రోడ్ ఉంటుంది, చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉంటాయి, సో బాగానే అనిపిస్తుంది. బట్ కొన్ని కొన్ని సందర్భాలు అన్ని ఇల్లులు అయిపోయి ఉంటది పక్కకి అటువైపు ఇటువైపు, బట్ బ్యాక్ సైడ్ కూడా వెళ్ళి చూడండి, చూస్తే మనకి అదే వీధి పోటు ఉందా, అటువైపు నుండి కానీ ఇటువైపు నుండి వీధి పోటు ఏమైనా వస్తుందా. కొన్ని కొన్ని సందర్భంలో లేఅవుట్ చూస్తే మనకి ఇల్లులు కానీ లేఅవుట్ ఉంటాయి కొన్ని కొన్ని సిటీ అవుట్స్కర్ట్స్ అక్కడికి వెళ్తే ఆ లేఅవుట్ లో మనకి వీధి పోటు ఉన్నా తెలియదు, అన్ని చెట్లు మొలిసి పిచ్చి పిచ్చి మొక్కలు మొలిసి ఉంటాయి. సో అది ఒకటి క్లియర్ గా చూసుకోండి, అదేమైనా వీధి పోటు తగులుతుందా, తగులితే మళ్ళీ మీకు ఇబ్బంది అవుతుంది ఫ్యూచర్ లో, దాన్ని అమ్మాలన్నా లేకపోతే మళ్ళీ కట్టుకునేటప్పుడు ఇల్లు కట్టుకోవాలన్నా చాలా ఇబ్బంది అవుతుంది. కొన్ని వీధి పోట్లు ఉంటే మంచి వీధి పోట్లే, బట్ కొన్ని వీధి పోట్లు మంచిగా ఉండకపోవచ్చు. సో కాబట్టి కంపల్సరీ ఆ ప్లాట్ కి అన్ని వైపులా తిరిగి చూసుకోండి, రోడ్స్ వస్తున్నాయా, ఆ బౌండరీస్ ఆ పాతి ఉన్నాయా, లేకపోతే మీరు కొనే ముందు బిఫోర్ ఒకసారి ఓనర్ని వచ్చి చూపించమండి, బౌండరీస్ చూపించమని చెప్పండి. సో ఈ విధంగా మనం వీధి పోటు ఉందా లేదా చూసుకోండి. అదేవిధంగా కొన్ని సందర్భాలలో ట్రాన్స్ఫార్మర్స్ ఉంటాయి. అదే సందర్భం కొన్ని సిచ్యువేషన్ లో ప్లాట్ మధ్యలో కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మీకు ఆ కరెంట్ పోల్స్, ఎలక్ట్రికల్ పోల్స్ వేసి ఉంటాయి. సో దాన్ని తీపియవచ్చా, తీపియగలుగుతామా, తీపియాలంటే ఏంటి ప్రాసెస్, ఇవన్నీ కూడా తెలుసుకోండి. సో ఈ విధంగా ప్లాట్ కొనే ముందు ఒక చెక్ లిస్ట్ ప్రిపేర్ చేసుకోండి. మీకు ఈ చెక్ లిస్ట్ కావాలంటే సెండ్ చెక్ లిస్ట్ అని చెప్పేసి మీ ఫోన్ నెంబర్ పెట్టండి, మీకు ఆ చెక్ లిస్ట్ వర్డ్ ఫైల్లో ఉన్న చెక్ లిస్ట్ కూడా పంపిస్తాను. ఎప్పుడైతే మీరు ప్లాట్ కొనడానికి చూడడానికి వెళ్ళినప్పుడు కంపల్సరీ చెక్ లిస్ట్ పట్టుకొని వెళ్ళండి. పట్టుకొని వెళ్ళి ప్రతి పాయింట్ మీద టిక్ చేసుకోండి. ఈసీ తీసుకున్నావా, ఆ ఈసీ తీసుకున్నా అని వెరిఫై చేసుకున్నా, వెరిఫై టిక్. అదేవిధంగా ప్రొహిబిటెడ్ లిస్ట్ ఉంది, సో ఇందులో ప్రొహిబిటెడ్ లిస్ట్ ప్రకారంగా చెక్ చేసుకున్నావా లేదా, అందులో ఒక టిక్. పహాని పాస్బుక్ ఉన్నాయా లేవా, ఉంటే అన్ని క్లియర్ ఉన్నాయా అది టిక్ చేసుకోండి. అదేవిధంగా వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ సర్వే నెంబర్ క్లియరా కాదా చెక్ చేసుకోండి. అదేవిధంగా ఎల్ఆర్ఎస్ ఉందా చెక్ చేసుకోండి, ఎఫ్టీఎల్ ఉందా, జోన్లో ఏ జోన్ చెక్ చేసుకోండి, పాస్బుక్లు పహానీలు ప్లాట్ డైమెన్షన్ కరెక్ట్ ఉన్నాయా లేదా, అన్ని లింక్ డాక్యుమెంట్ లో డైమెన్షన్స్, బౌండరీస్ కరెక్ట్ పడ్డాయా లేదా, స్పెల్లింగ్ మిస్టేక్స్ ఏమైనా ఉన్నాయా, ప్రతి ఒక్కటి చెక్ లిస్ట్ లో ప్రకారంగా మీరు చెక్ చేసుకుంటూ వెళ్తే ఎప్పటికి కూడా ప్లాట్ కొనేటప్పుడు మోసపోరు. ఈ జాగ్రత్తలు అన్ని కంపల్సరీ పాటించండి ప్లాట్ కొనే ముందు. సో ఎప్పటికి కూడా మీకు ప్లాట్ ఎటువంటి టెన్షన్ లేకుండా ఉంటారు. ప్లాట్ కొనడమే కాదు, ప్లాట్ కొన్నాక మనకి మనశ్శాంతి ఉండాలి. రేపు పొద్దున ఆ ప్లాట్ ద్వారా మనకు కొంత ప్రాఫిట్ వచ్చేటట్టు ఉండాలి. అమ్ముకున్నప్పుడు, లేకపోతే అమ్ముకోవాలనుకున్నప్పుడు, లేకపోతే మనకి మంచి జరిగేటట్టు ఉండాలి. సో అదేవిధంగా మీకు నెక్స్ట్ ఈ సిరీస్లో మీకు చాలా మీకు యూజ్ అయ్యేటి ఒక ప్రాపర్టీ కొనే ముందట యూజ్ అయ్యేటివి, లేదా ఇల్లు కొనే ముందట యూజ్ అయ్యేటివి, సో ప్రతి ఒక్క విషయం కన్స్ట్రక్షన్ సంబంధించి కానీ లేదా ప్రాపర్టీ సంబంధించిన ప్రతి ఒక్క విషయము మా ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. సో అదేవిధంగా హైదరాబాద్లో మీరు ప్లాట్ కొనాలన్నా, ఇల్లు కొనాలన్నా, ఇల్లు కట్టించుకోవాలన్నా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. సో ఈ విధంగా మీకు ప్రతి ఒక్కరికి మంచి ప్రాపర్టీ అందించాలనే ఈ మా చిన్న ప్రయత్నం మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.